యానంలో మరొక ప్రాంతమైన హార్బర్ దగ్గర మనం ఉన్నాం. దీన్ని జెట్టి అని కూడా అంటారని అంటున్నారు ఇక్కడ. ఇక్కడ చూస్తే సముద్రంలోకి వెళ్ళే ఆ ఏట పడవలు, వేటకెళ్ళే పడవలు ఇక్కడికి వచ్చి ఈ వారే ఆపుకుంటే ఈ వారే ఇలాగా ఈ వాడలో ఈ పడవలోనికి సామాన్లు వేసుకుని తీసుకుని వెళ్ళే ప్రాంతంగా మనకు కనబడుతుంది. చూడొచ్చు, ఈ వారే ఈ జట్టి వారే పెట్టారు వాడలో నా వేట పడవలు. ఈ పడవల్లో నుంచి తిరిగి మళ్ళీ చేపలు తెచ్చినప్పుడు ఇక్కడికే తీసుకొస్తారు, వెళ్ళేటప్పుడు ఇక్కడి నుంచే ఎక్కుతారు. ఇది మనం జట్టి అని పిలుస్తారంటండి ఇక్కడ. ఇది మనం చూడొచ్చు. అలాగే అక్కడ చూస్తే ఒక వేట పడవలో చేపలు తెచ్చిన సంగతులు మనకు కనపడుతున్నాయి. ఆ చేపలను చూస్తే వేటకెళ్ళారు, వేటకెళ్ళి చేపలు తీసుకొచ్చారు. అక్కడ సముద్రంలోకి వే వేటకెళ్ళి తాజాగా చేపలు తీసుకొచ్చారండి. అది అక్కడ చూస్తే వేట పడవ, వేట పడవ అంటారండి దాన్ని, వేట తెప్పండి. అక్కడి నుంచి చక్క కష్టపడి ఆ సముద్రం నుంచి చేపలు తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా ఒకటే జాతికి సంబంధించి కనపడుతున్నాయండి, ఒకటే జాతి కనపడతాయండి. ఇది ఈ ఏరియా బైరవపాలెం, బైరవపాలెం సముద్రం ఒకటి అండి ఇది.
బైరవపాలెం సముద్ర ఒడ్డు.
ఓకే, అలాగే అక్కడ కూడా ఇంకా చేపలు కనపడుతున్నాయి. ఇవన్నీ కూడా ఒకటే జాతికి చెందినవి కదా, ఒకటే జాతి పడతాయి మీకు వాళ్ళని?
ఒకటి కదా, అన్ని రకాలు ఆడతాయి.
ఓకే
కనగంతలు ఇవి.
ఓకే ఓకే, సరే సరే.
చేపలు పట్టుకుపోయారు.
ఇంకా మిగిలిపోయిన చేపలు ఇక్కడ వాటాలు వేసుకున్నారు. మేబీ వాళ్ళు సొంతంగా కూర వండుకుంటారు అనుకుంటా వాటితోటి. కష్టపడ్డారు, కష్టానికి తగ్గ ఫలితం దక్కిందో లేదో మరి కూరకెళ్ళారు, కూరగాయలు తెచ్చుకున్నారు. పడవలో ఉన్నాం మనము, వేటకెళ్ళారు కష్టపడి కూర కోసం, సందల మట్లు ఆ కూర కోసం వేటకెళ్ళారు, కూరగా తెచ్చుకున్నారు, కొంచెం సంపాదన కూడా తె
అయితే తగ్గిపోయినాయండి. మేము ఎక్కడికో బారుకి వెళ్ళి తోటలకి ఏటాడుకుండి అలా బతుకుతున్నాం.
మీకు ఉండటానికి తినటానికి పిల్లల్ని పోషించుకోవడానికి సరిపోతుందా
తక్కువ అయిపోతుంది కొద్దిగానే.
మీకు?
మాకు ఒకసారి వస్తుంది, ఒకసారి అప్పులు చేసింది వచ్చిందా కానీ తోరలాట.
ఓకే, మీకు పెళ్ళయిందండి?
పెళ్ళి అయిపోయిందండి ఒక్కడే.
పిల్లలు? మరి పిల్లల్ని పెంచుకోవడం కష్టంగా ఉందా? పర్లేదు అలా వెళ్ళిపోతుందా?
ఇప్పుడు మట్టిగా అలాగా సరిపోతుంది మాకు అయితే.
మీ చదివించడానికి కానీ లేక హైలీ పిల్లల్ని పెంచుకుందామని కానీ ఎటువంటి సహకారం ఏమైనా ఉందా మీకు?
లేదండి, గవర్నమెంట్ స్కూల్లో పై వేసుకోవడం, మేము తెచ్చుకున్నాయి మా పల్లెరికానికి తగ్గ సరిపోడు,
బ్రతకడానికి బ్రతకడానికి అలా సరిపోతుంది అంతే.
మాకు బతకడానికి అలా సరిపోతుంది ఇప్పుడు మట్టుకు అయితే. మాకు పక్కన వేసుకునే ఆదాయం లేదు.
ఓకే ఓకే, మాట వింటే కనుక బ్రతకటానికి అయితే అలాగ వెళ్ళిపోతుంది కానీ పిల్లల్ని ఒక ఉన్నత చదువు చెప్పించుకోవడానికి కానీ, ఉన్నతంగా పెంచుకోవడానికి కానీ, మంచి ఇల్లు కట్టుకోవడానికి కానీ ఏమాత్రం కూడా తావులేదని, పడవల మీదే మా జీవన ఉపాధి కొద్ది కొద్దిగా అలాగే వెళ్తుందే తప్ప ఏమాత్రం కూడా మెరుగైన స్థితిలో మేము లేమని ఈ సందర్భంగా ప్రభుత్వానికి కూడా వీరి యొక్క సహాయం కోరుతూ, ప్రభుత్వం కూడా ఈ మత్స్యకారుల యొక్క కష్టాలను చూసి వీరికి సహకరించి, మనతో కామాడి వెంకటేశ్వరరావు గారు మత్స్యకారు యొక్క వృత్తి కొనసాగిస్తూ ఇక్కడే జీవనోపాధి చేస్తున్న వారితో మనం మాట్లాడి వారి ఇక్కడ జీవనోపాధి ఎలా జరుగుతుందో తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ ప్రాంతంలో మీ జీవనోపాధి ఎలా జరుగుతుంది?
మాకు ఇంత ముందు అంటే ఒక ఇరవై పదిహేను సంవత్సరాల ముందు మా మత్స్యకారులు చాలా బాగా బతికేవాళ్ళు. ఎలా బతికేవాళ్ళు అంటే ఈ గోదావరి కూడా సరిపోయేది మాకు. గోదావరి ఎలా సరిపోయేది అంటే మేము ఎనిమిది రోజులు కట్టబడ్డం, మళ్ళీ వచ్చేయడం, మాకు పదివేలు పదిహేను వేలు ఇరవై వేలు దాకా దొరికేది. అప్పుడు అంటే లేదు, ఆ గోదావరి కప్పడిపోయింది. ఇరవై ముప్పై మీటర్లు ఉండి గోదావరిని ఆ రిలయన్స్ వాడు మొత్తం కప్పెడేసాడు. గుజరాత్ వాడు కప్పెడేస్తే మళ్ళీ వెళ్ళడానికి దారి లేదు. ఇప్పుడు బోట్లు వచ్చాయన్నమాట, దాని తగ్గ ఆయిల్ రేట్లు అన్నీ పెరిగిపోయి ఈ రోజుని బతకడానికి ఆరుగురు పిల్లలు ఉన్నా ముందు పెంచుకునేవాళ్ళు, ఇద్దరు పిల్లల్ని పెంచుకోవడానికే కష్టమైపోతుంది. అటువంటి పరిస్థితి వచ్చేసింది. ఎలాగంటే ఈ రిలయన్స్లు ఇవి వచ్చాక పల్లెరకలు పోయి ఇటువంటి ఆటకెళ్తే ఎంతటి ఆదాయం వచ్చేది వచ్చేది హ్యాపీగా పది రోజులు కట్టబడితే పది రోజులు ఇంటికాడ ఉండేవాళ్ళు. ఈ రోజుని అలా బతకడానికి దారి లేదు. తెచ్చి తెచ్చుకున్నట్టు అప్పటికప్పుడు గడిచినట్టు పిల్లల రిలయన్స్ వాడు ఏదో చదివితే చదువుకున్నట్టు, లేకపోతే కొంతమంది ఇంకా అలా మళ్ళీ ఆటలకి వెళ్ళిపోవడం, అలాంటి పరిస్థితి వచ్చింది. ముందు చాలా బాగుందండి మా పరిస్థితి. ఎలా ఉందంటే యాభై ఎంతమంది పిల్లలు పుట్టినా పది మంది పుట్టేసినా ఐదుగురు పుట్టినా యాభైకి చదివించుండేవాళ్ళు. గవర్నమెంట్ స్కూల్లో మామూలుగా ఎలాగైనా చదివించుండే. ఇప్పుడు అంతా డబ్బుతోటి పని, చదివించుకున్నంత తోమత లేదు. అంత కష్టాలు, తర్వాత నీరసాలు రకరకాల ఇది వచ్చాక ఈ ఆర్ట్ కంప్లైంట్లు ఇవన్నీ ప్రాబ్లాలే. ముందర అంత హ్యాపీ బతుకులేదండి. ఇంకా
రిలయన్స్ నుంచి మీకు ఏమైనా హెల్ప్ అందుతుందండి?
ఇప్పుడు ఏమి హెల్ప్, స్కూల్ పిల్లలుగా పుస్తకాలు ఎంతనే టెన్త్ చదివిన తర్వాత అది చైతన్య కాలేజీలో రెండు సంవత్సరాలు చదివితే తర్వాత మళ్ళీ మామూలే.
పెట్టిన ఈ ఫ్యాక్టరీల వల్ల మీకు ఏమైనా ఆరోగ్యపరంగా ఏమైనా దెబ్బతింటున్నారా?
మరొక అన్ని నీరసాలు, ఆర్ట్ కంప్లైంట్లు ఎక్కువ, గర్భిణీలు ప్రాబ్లాలు. ఇది వచ్చిన తర్వాత ఈ జీవన కూలు కూలిపోయింది జీవన అది మత్స్యకారులకి. తర్వాత ఈ దెబ్బలెట్టేసి వాడు వచ్చిన తర్వాత కప్పెట్టేసి మళ్ళీ మేము తవ్వేస్తాం తవ్వకన్నా మానడం వల్ల మాకు గోదావరి గోదావరిలో వచ్చి సరుకు అంతా పోయింది. ఓ పులస మొత్తం కాబట్టలేదు. తర్వాత సింగిడి అంటే గోదావరి నిండిపోయింది మొత్తం పొలం ఉంటుంది, అది పోయింది. గోదావరి సంపద అనేది మొత్తం పోయింది. సముద్రానికి కూడా తక్కువే, మాకు ఇంకో బతకడానికి కూడా బాగా ఇబ్బందులు అయిపోయాయి. ఈ రోజుని ఆడవాళ్ళు ఇంట్లోంచి మేము బయటకు పంపుకునేవాళ్ళం కాదు. ఇప్పుడు ప్రతి ఆడది కంపెనీకి వెళ్ళి మగవాడు ఆడది కట్టబడకపోతే మగవాడు బతికలేదు, అంత ఆ పరిస్థితి దిగజారిపోయింది. ఇంకేమండి
హాస్పిటల్ దగ్గరలో ఉన్నాయండి మీకు?
దగ్గరలో లేవండి. కాకినాడ వెళ్ళాలా, యానం వెళ్ళాలా, తాళరు వెళ్ళాలా. ఇక్కడ దగ్గరలో మాకు హాస్పిటల్ లేవండి, దూరంగానే వెళ్ళాలి. అప్పుడు మేము దూరానికి వెళ్తే కొంతమంది ప్రమాదాలు జరగడము, లేకపోతే ముందుగా కొంచెం జాగ్రత్త పడ్డ వాళ్ళు ముందుగా వెళ్తారు, లేదంటే అప్పటికప్పుడు తీసుకెళ్ళడం కొంత ప్రమాదాలు కూడా జరుగుతుంది.
ప్రభుత్వ హాస్పిటల్ ఉన్నాయండి ఇక్కడ?
ఇక్కడ లేవండి.
ఈ ప్రాంతానికి
రిలయన్స్ ద్వారా ఒక హాస్పిటల్ ఉంది, అది మామూలుగా చూస్తారు తప్ప గర్భిణీ దీనికి వెళ్ళి చూపించుకునే అంత ఏమీ లేదండి.
ఎంత దూరంలో ఉందండి?
కాకినాడ అంటే ఎంత దూరం, ఎన్ని కిలోమీటర్లు వస్తుంది? ముప్పై కిలోమీటర్లు అంత వస్తుందండి.
గర్భిణీ స్త్రీలని హాస్పిటల్కి తీసుకెళ్ళాలంటే
తీసుకెళ్ళాలంటే అదే అక్కడికి వెళ్ళాలంటే గంటన్నర పడుతుంది.
సౌకర్యాలు ఎలా ఉంటాయండి ఇక్కడ?
అక్కడ గవర్నమెంట్ అంటే మామూలుగా తాళరలో కూడా ఉంది, ఇక్కడ అయితే లేదు సదుపాయం, వీళ్ళు బయటకే తీసుకెళ్ళాలి. ఇంకా తీసుకెళ్ళి అక్కడ చూపించుకోవాలి.
ఇక్కడ ప్రభు ప్రభుత్వం నుంచి ఏఎన్ఎంలో నర్సులు వస్తా నర్సులు వస్తారు కదా, వారు గర్భిణీ స్త్రీల్ని ఆ యోగక్షేమాలు చూసుకుంటూ ఉంటారా?
ఏ చెప్పగానే నర్సులు నర్సులు వస్తారు, ఆ మందులు కట్టించి వాళ్ళు కొంచెం చూసుకుంటారండి. పురుడు కేసులు అయితే బయటికి వెళ్ళిపోవాలి,
ఒకవేళ డెలివరీ సమయంలో పురుడు కేసులు అయితే దూరంగా వెళ్ళాలి.
దూరంగా వెళ్ళాలి. వాళ్ళకి మందులు ఇవ్వడానికి కానీ వాళ్ళకి ఏదైనా కొంచెం గర్భిణీ స్త్రీలకి పురుడు వచ్చాక పిల్లలకి అవి పాలు గుడ్లు ఇవ్వడం జరుగుతుంది. అది
పురుడికి వెళ్ళాలంటే ఇంచుమించు ముప్పై కిలోమీటర్ల దూరం.
వెళ్ళవచ్చింది.
స్కూల్కి వెళ్ళాలంటే
స్కూల్కి వెళ్ళాలంటే ఊర్లో ఉన్నాయనుకోండి టెన్త్ దాకా ఉన్నాయి. టెన్త్ తర్వాత బయటికి వెళ్ళిపోవాలి. టెన్త్ వరకు ఉన్నాయి, ఇంకా అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోవాలి. అది
చూస్తున్నాం కదండి, ఉపాధి ఇక్కడ జరగటానికి చాలా కష్టంగా జరుగుతుంది. చుట్టూ ఫ్యాక్టరీ రావటం వల్ల, ఫ్యాక్టరీ నుంచి వచ్చే కాలుష్యం వల్ల చేపలు సరిగా దొరకట్లేదని తెలియచేస్తున్నారు.
ఫ్యాక్టరీ వల్ల దెబ్బ అయిపోయింది.
ఆరోగ్యపరంగా చాలా బాధలు పడుతున్నారు. గుండె నీరసం అని, లేకపోతే రకరకాల వ్యాధులు కలుగుతున్నాయని తెలియచేస్తున్నారు. ఫ్యాక్టరీ వారు కూడా సరైన సదుపాయాలు కూడా చూపించుకోకుండా వారి వారి సంపద సంపాదించుకుని వెళ్ళిపోతున్నారని ఇక్కడ వాపోతున్నారండి. అలాగే డెలివరీ సమయంలోనూ కూడా దగ్గర ఎటువంటి సౌకర్యాలు లేని హాస్పిటల్, సౌకర్యాలు ఉన్న హాస్పిటల్లో దగ్గరలో లేకపోవటం, ఒకవేళ డెలివరీ అవ్వాలంటే ముప్పై కిలోమీటర్లు కాకినాడ వెళ్ళి ప్రభుత్వ హాస్పిటల్ కానీ లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్ కానీ ముప్పై కిలోమీటర్ల వరకు వెళ్ళాలని ప్రజలు.